Bad childrens, there is only bad parents who spoil the good childrens. దీన్ని నూట యాభై ఏళ్ళ క్రితం చెప్పారు శేషప్ప కవి గారు. ఏమని చెప్పారు? కూతురు చెడిన తల్లిది తప్పు, తనయుడు చెడిన తండ్రిది తప్పు, ప్రజలు చెడిన ప్రభువుది తప్పు, గుర్రము చెడిన రౌతిది తప్పు. ఈ విషయం అందరికీ చెప్పు,
ఈ విషయం గురించి
అది విషయం. కాబట్టి పెంపకం
అంతే అంటారు.
అండమేమిటి నాన్న? ఇప్పుడు చిన్నప్పుడు మా అమ్మ మాతో అన్ని పనులు చేయించింది. ఇల్లు తోడడం వచ్చు మాకు, అంట్లు తోడడం వచ్చు, కల్లాపు జల్లడానికి పేడదామంటే పేడ తెచ్చేవాళ్ళం. ఆ మొహమాటాలు ఏం లేవు. ఎప్పుడు నా పూరీలు చేసింది అనుకోండి, పో కట్లు పోయి కట్లు ఎగదోయాలి, పూరి పిండి కల్పిస్తుంది, ఉండలు చేయాలి, పూరీలు చేయాలి, లేకపోతే వేపాలి, ఏ పనైనా చేసాం మేము అందరం. మగపిల్లలు ఆడపిల్ల తేడా ఏం లేదమ్మా. వానాకాలం వస్తే కట్టెలు కావాలి, అతక మేము తీసేవాళ్ళం. ఈ కట్టెలు ఎండాకాలంలో పైన పెట్టేవాళ్ళం. అన్ని అన్నీ ఒరే చాకలాడు వచ్చింది ఆ బట్టలనేది అందులో తీయడమే. అలా అన్ని పనులు చేసాం. నేను చేయను అసలు అంటే అవి మాకు తెలీదు, మాకు ఎదిరించడం తెలీదు. ఇప్పుడు in the name of education total spoil అయిపోతున్నారు. మొన్న గుర్తుందమ్మా రెండేళ్ల క్రితం ఇంటర్మీడియట్ ఫలితాలు తేడా వచ్చేసి చాలామంది చచ్చిపోయి చచ్చిపోయాను చదువులు ఎందుకమ్మా, చచ్చిపోయాను చదువులు ఎందుకు నాన్న, మంచి చదువులు కావాలి. దాన్ని పోతన గారు చెప్పారు. ఏం చెప్పారు? చక్రహస్తుని ప్రకటించు చదువు చదువు. భగవంతుడి గురించి తెలియాలి. వేమన గారు చెప్పారు, చదివి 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 చావంగా నేటికి చావులేని చదువు చదవవలయు, చదువు లేక జనులు చచ్చిరి గదా విశ్వదాభిరామ వినురవేమ. ఏం చెప్పారు? చావులేని చదువు అది కూడా ఉంటుందా? అదే భగవద్గీత.
ఓకే.
రాజవిద్యా రాజగుహ్యం పవిత్రమిదముత్తమం ప్రత్యక్షావగం ధర్మ్యం శుశుకం కర్తుమవ్యయం. అవ్యయం అంటే వ్యయం కానిది. రాజవిద్య కింగ్ ఆఫ్ నాలెడ్జ్, రాజగుహ్యం సీక్రెట్ అమాంగ్ the secret. అటువంటి చదువు చదవాలి. ఇప్పుడు అంతా A for apple, B for bat, C for cat, D for dog. Apple తిని బ్యాట్ అట్టుకుని కుక్కలాగా పిల్లిలాగా కొట్టుకు చచ్చిపోవడం. కాబట్టి నువ్వేం నేర్పట్లేదు కదా, వాళ్ళు ఎందుకు నేర్చుకుంటారు?
మనకు తెలుసు పేర్లు అవి మనం చెప్పక్కర్లేదు. ఒకే కూతురు తెలంగాణలోనే ఏదో అల్లారు ముద్దుగా పెంచేశాడు, ఎనిమిదో తరగతికి అధివేషాలు, తర్వాత వాడితో తిరుగుతుందని వాళ్ళ నాన్న కోపం వచ్చింది, ఎవరినో పెట్టి ఏం చేశాడు, వాడు చచ్చిపోయాడు. తర్వాత వాళ్ళ నాన్న చచ్చిపోయాడు. ఇప్పుడు ఆ అమ్మాయి పొదుపోయిన బట్టలు వేసుకుని ఏదో అదుపు లేకుండా మనం ఏం మాట్లాడతాం? అందుకని కూర్చోబెట్టి చెప్పాలి. పొద్దున్న లేచాక ఓ కట్టు, ఓ బొట్టు, ఓ జుట్టు, అప్పుడే నువ్వు పెర్ఫెక్టు, లేకపోతే ధర్మంతో నువ్వు కట్టు, your previous people hurt అని చెప్పాలి. నువ్వేం చెప్పవుగా. నీకు తెలుసా అమ్మా, నువ్వు ఎప్పుడన్నా ఏదైనా పాత బట్టల షాప్కి వెళ్ళు, అక్కడ ఫోటోలు ఏమన్నా ఉంటాయి దేవుడి దగ్గర, చిన్న ఫోటోలు, అందులో తాత ఫోటో, తండ్రి ఫోటో, ముత్తాత ఫోటో ఉంటాయి.
హ్మ్. తాతలు, ముత్తాతల ఫోటోలుంటాయి. హ్మ్.
ఆ తాతగారి ఫోటో చూడు, చక్కగా మూడు నామాలు ఉంటాయి. తర్వాత తండ్రి ఫోటో ఒక నామం, ఆ తర్వాత బొట్టు, తర్వాత
తగ్గిపోతు తగ్గిపోతూ అసలుండదు.
నువ్వేం అప్డేట్ అయ్యావు? ఆస్తి పెంచుకున్నావు, మరి ఆస్తిక్యం నీ తాత ముత్తాతలు ఇచ్చిన ఆస్తి నువ్వు పొందేశావు, మరి వాళ్ళు ఇచ్చిన పద్ధతి అక్కర్లేదా? వాళ్ళ వాళ్ళు ఇచ్చిన శరీరం వాడుతున్నావు కదా, వాళ్ళు ఇచ్చిన ఆస్తులు వాడుతున్నావు కదా, వాళ్ళు ఇచ్చిన విధానం అక్కర్లేదా? అది అనైతికత.
సరే గురువుగారు. Then చివరగా ఒక ఒకటే క్వెషన్. అది కూడా చాలా క్రిస్పీగా ఆన్సర్ చెప్పండి. వన్ వన్ వర్డ్ ఆన్సర్ లాగా. ఎప్పటికైనా తప్పుకి, చెడుకి మనం భయపడుతూనే ఉండాలా? ఎందుకంటే ఒక తప్పు చేస్తే దానికి సమాధానం ఎప్పటికైనా చెప్పి తీరాలంటారా?
ఇది డిపెండ్స్ ఆన్ నైతికత
హ్మ్. ఎందుకంటే ఇప్పుడంతా హ్మ్.
కాదురా. అమ్మ అగిపెట్టి ఉందా ఇక్కడ? తీసుకురా. ఇలాంటిది ఒక క్వశ్చన్ అడిగాడు పొద్దున్న పిల్లడు, మధ్యాహ్నం ఇందాక చదువుకుంటున్నాడు వాడు, ఏదో క్వశ్చన్ అడిగాడు.
ఆ!
అడిగితే అగిపెట్టితో ఆన్సర్ చెప్పాను. వీడియో కూడా తీసామరా? అది అగిపెట్టి తీసాం, అగిపెట్టి వీడియో తీసాం కదా. అంటే నువ్వు ఊరికే సరదాకే తెలియడం కోసం చేపట్టినా ఏం చేయనులే.
ఓకే. <chuckles>
ఇది ఇది ఆరిపోయిన తర్వాత నిప్పు ఉండదు, అయినా ఇలా అంటే కొంచెం అలా కదా.
ఖాళీ. ఖాళీ.
ఏ ఈ తోలుకి ఫీల్ వచ్చింది, అవునా?
అవును.
ఈ తోలుకి ఫీల్ వచ్చిందా?
అవును.
ఇది ఆరిపోయిన అగ్గి అగ్గిపుల్లకి, ఆరిపోయిన అగ్గిపుల్లకి నువ్వు ఫీల్ అయిపోతే నువ్వు కత్తిపెట్టి నరికేసి కాల్చేసి దాంట్లో మసాలా వేసుకుని తినేసి, what right you have on the earth same right even ant have.
అవును.
You are not creator, you are not creator, you are a part among the big planet కదా. నువ్వేమనుకుంటున్నావు, నేను పెద్ద బాస్ అనుకుని కదా ఈ నేషనల్ అని కారణం. కేఎఫ్సి బొమ్మ చూసేపున్నా ఓ ముసలోడు ఉంటాడు, అది పూర్తి బొమ్మ ఏంటి తెలుసా?
ఆ! అవును.
అతనికి యాప్రాన్ ఉంటుంది, అదంతా రక్తం ఉంటుంది, పూర్తి బొమ్మ వేయరు.
Successful man.
ఇది కోళ్ళు వేపిన కోడి పలావ్ అంతే కదా, కెంటకీ ఫ్రైడ్ చికెన్ అంతే కదా.
అవును.
ఇక్కడ శాస్త్రం ఏం చెప్తుందంటే, మీ చిన్నప్పుడు మా చిన్నప్పుడు సినిమా వచ్చిందన్న టీవీలో, దూరదర్శన్ ఉండేది కదా.
హ్మ్.
ఏమిటంటే మాకు స్వాతంత్రం కావాలి ఆ సినిమా పేరు.
హ్మ్.
అంటే జంతువులు అవి ఏదో ధర్నా చేసి అడిగినట్టు సినిమా. మనం ఏ సినిమా తెలీదు, పూరి జగన్నాథే ఇలాంటి రాస్తుంటాడు.
యాహ్!
జింక టీవీలో చూస్తాం, అది రక్షించబడితే పులి దుర్మార్గం అనుకుంటాం, అది రక్షించబడితే అమ్మయ్య అనుకుని డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి చికెన్ తినేసి కూర్చుంటాం. ఇక దయ ఎక్కడుంది? టీవీ దగ్గర దయ చూపించావు, డైనింగ్ టేబుల్ దగ్గర దయ చూపించకపోతే ఎలా?
<chuckles> హ్మ్.
అందుకని ఖచ్చితంగా you are answerable to the this cosmic energy.
అంతే.
ఎందుకంటే ఈ భూమి మీద మనకి ఏముంది నాన్న అధికారం?
హ్మ్. హ్మ్. అవును.
కాబట్టి మనం అందరం ఆన్సర్బుల్లే.
హ్మ్.
నేను ఏది పడితే అది తినేసి, ఏది పడితే అది చేసేసి, మా GOD ఉన్నాడు, ఏ GOD ఉన్నాసరే నేచర్కి నువ్వు ఆన్సర్ ఇవ్వాల్సిందే.
హ్మ్. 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 హ్మ్.
లేకపోతే నేచర్ ఎలాగే ఇచ్చేస్తుంటుంది స్పాన్సర్, వరదల రూపంలో, కోవిడ్ రూపంలో, తుఫాన్ రూపంలో, భూకంపాల రూపంలో లాగేసుకుంటుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని చాణక్యుడు చెప్పింది ఒక్కటి ఫాలో అయితే చాలు. ఏం చెప్పాడు? మాతృవత్ పరధారేషు పరద్రవ్యాని లోష్టవత్ ఆత్మవత్ సర్వభూతాని సపండిత పండిత. అంటే ఏమిటి అంటే ఇతరుల భార్యని, తన భార్యని తప్ప ఇతరుల అందరి భార్యని తల్లుల్లా చూసేవాడు, ఇతరుల ధనాన్ని మట్టిలా చూసేవాడు, అందరినీ తనతో సమానంగా భావించేవాడు హీజ్ కాల్డ్ పండిత. నువ్వు మా అమ్మాయి అని చెప్పగలను. ఎందుకు చెప్పగలను? ఆ భావన ఉంది కాబట్టి. దీన్ని వేమన ఒక్క మాటలో చెప్తారు. ఏమని? జీవహింస మానండి, జీవహింస మానండి, జీవుల మీ వలె ప్రేమించండి, జీవహింస మానండి. జీవహింసతో బతికేవాడు శివుని మెప్పు కనలేరండి, జీవులలో శివుడున్నాడండి, జీవులలో శివుడున్నాడండి, జీవుడే శివుడని తెలియండి, జీవుడే శివుడని తెలియండి, జీవహింస మానండి. నేను మీరని పొరపడకండి, మనలో భేదము లేదండి, జీవులలో శివుడున్నాడండి, కాబట్టి అందరి లోపల ఆరక వెలిగే ఆత్మ ఒక్కటే తెలియండి, పరమాత్మ ఒక్కటే తెలియండి. కాబట్టి నువ్వు ఈ భూమి మీద ఉన్నందుకు ఎవరికి నచ్చినా నచ్చపోయినా నిజమే చెప్పు. ఇందాక నేను చాలా దూరం వెళ్తా అని చెప్పానే, ఏదో ఇంటరప్షన్ మధ్యలో అడిగావు ఈ పుస్తకం తెచ్చాక. హరిశ్చంద్రుడు ఏ కాలం వాడు నాన్న? రాముడి యొక్క వంశం వాడు, చాలా ఫార్. రాముడి యొక్క వంశావళి చూడు, చాలా పెద్దది. ఇక్ష్వాకు ఇక్ష్వాకు కుల తిలక ఇకనైనా పలుకవే రామచంద్ర, నన్ను రక్షింపకున్నను రక్షకులెవరింక రామచంద్ర. ఆ ఇక్ష్వాకు వంశం నుంచి అలా మధ్యలో ఎక్కడో వస్తాడు హరిశ్చంద్రుడు. ఆయన ఏమని పిలుస్తాం మనం? సత్యహరిశ్చంద్రుడు అని పిలుస్తాం. ఎందుకు? ఎందుకు నాన్న?
నిజాలే చెప్తారనా?
సత్యహరిశ్చంద్రుడు ఆయనతో అబద్ధం చెప్పించడానికి చాలా ట్రై చేశారు.
ట్రై చేశారు.
ఆయన బతిమాలతాడు ఆ నక్షత్ర నక్షత్రకేశ్వర, నన్ను ఈ సత్యపదం నుంచి తప్పించడానికి ప్రయత్నం చేయకండి, ఏ కష్టమైనా పర్వాలేదు అంటాడు. అంటే దేనికి నిలబడ్డారు వాళ్ళు?
సత్యం కోసం, నిజం కోసం.
ఎందుకు మాట్లాడుతున్నాం మనం కదా? గాంధీజీ ఆత్మ ఆత్మకథలో కూడా నా మీద ప్రభావం చూపించిన వ్యక్తుల్లో హరిశ్చంద్రుడు ఒకరు.
Okay,
అది మన నేల. This land of truth, this land of karma, this land of dharma, this land of gods, many avatars కదా. మనకొచ్చి వాడెవడో లెక్చర్ ఇస్తే ఎలా నాన్న కదా? ఇది త్యాగుల భూమి, వీరుల భూమి, యోధుల భూమి, పుణ్యభూమి, కర్మభూమి, జ్ఞానభూమి కదా. వాళ్ళకి ఏముందన్న ఒక్క బుక్కు, అది కూడా no clarity, no purity, no surety, no reality, no humanity. How stupidity this rascals speaks our spirituality కదా. ఇప్పుడు నేను ప్రసాదం ఇస్తాను, ఇది ఎవడైనా తినచ్చు, వాడు ఇచ్చేది తినగలవా? ఒకడు ఉమ్మేసి ఒకడు కుమ్మేసి కదా. నువ్వు వెరీ గుడ్, అందుకని స్వామివారి లడ్డు
thank you, thank you so much.
అమ్మ తల్లి తల్లి. అందుకని సంతోషంగా ఇలా చిన్న లైఫ్ నానా, చిన్న లైఫ్ నానా, ఎవడే మతం అయితే ఏమిటి నానా, ఎవరితో గొడవ నీకు, మాదొకటే నమ్మాలి అన్నప్పుడు కొమ్మాల్సి వస్తుంది అంతే.
Okay.
నేను చెప్పినట్టు చెప్పను, ఎవరితో నాకు గొడవ లేదు. నేను నేను నమ్మే రాముణ్ణి, నేను నమ్మే కృష్ణుని, శివుణ్ణి ఇతరులు నమ్మకపోయినా పర్లేదు, అది వాళ్ళ ఇష్టం. నేను చెప్పాను, నువ్వు కూడా చెప్తావు, వాళ్ళందరూ చెప్తారుగా. ఆ చెప్పను ఒకసారి మసీదులో చర్చిలో మొత్తం ప్రపంచ ప్రశాంతం అయిపోద్ది. అబ్బే వీడు షాపులో పెడితే అది కొనేయాలి మనం, వీడు చెప్పిందే కొనాలా, వీడు చెప్పిందే తినాలి, వీడు చెప్పిందే నమ్మాలా? అందుకని నాలుగు వాళ్ళు వస్తారు, ఆడు పైద్దాలు ఆడ్డు అంటారు, నేను రైద్దాలు ఆడ్డు అంటాను. అందుకని అమ్మ అప్పుడు ఇంకో విషయం ఏంటంటే, ఎప్పుడైనా డబ్బా పాలకి ప్రచారం ఉంటుంది, అమ్మ పాలకు ఉండదు కదా కదా. అందుకని వాళ్ళు డబ్బాగాళ్ళు, ఆ డబ్బా మతాలు మాకు అక్కర్లేదు. డబ్బు లేకపోతే వాళ్ళు ఇప్పుడు నేను గుండు ఈ ఈ గుళ్ళో హుండీలు తీయించేస్తున్నాం మేము, తీయించాం చూడండి, హుండీ లేదు.
కాకపోతే కెమెరా తీసుకోండి, హుండీ తీయించాం, అది తీయించేసాం. ఎందుకు తీయించాం? సే నోటు హుండీ, అది నా నిదా నా నినాదం. ఒకసారి చెప్పమనాలి, సే నోటు దశంభాగాలు మొత్తం మొత్తం మతం మతం పాల్గొండదు. అందుకని ఇప్పుడు నువ్వు గమనించు, సాధు ఎలా ఉంటాడు, పాస్టర్ ఎలా ఉంటాడు. అది ఉన్నదే పుస్తకమా? ఆ పుస్తకంలో ఉండే పనికి మాలినవి నలభై నాలుగు మంది రాస్తే ఏదో తాగుబోతుళ్ళు, దాని పవిత్రం పరిశుద్ధం అని చెప్పి దాన్ని అందరికీ పాడిందే పాటరా పాసిపల్ దాన్ని చెప్పేసేసి వీడి కోటు సూటు బూటు హ్యాటు జనాల్ని లోటు. అవసరమా? అవసరమా? త్యాగరాజ స్వామివారు పుట్టిన నేల ఇది. ఒక్క కీర్తనకి సరిపోద్దా వాళ్ళ పనికిమాల పుస్తకం? ఎంత చక్కగా చెప్పారు త్యాగరాజ స్వామివారు, తెలుసు కదా పంచరత్న కృతులు. ఎందరో మహానుభావులు అందరికీ వందనము, ఎందరో మహానుభావులు. తిరుమల వెళ్ళావు కదా, స్వామివారిని ఎంతసేపు చూడనిస్తారు కదా?
సెకండ్స్ వన్ వన్
మొహం చూడు ఎలా మారిపోయిందో. ఎంతసేపు పచ్చి అబద్ధం కదా, ఎంతసేపు మన ఏమైనా ఉండెత్తారేంటి? గట్టిగా పదిహేను సెకండ్లో దొబ్బెత్తారు.
అంతే అంతే.
మనం ఇక్కడ పదిహేను గంటలు ప్రయాణం చేస్తే బోళ్ళు డబ్బులు ఖర్చు పెట్టుకుని వెళ్తే దానికే సంబరపడిపోతాం. గోవిందా గోవిందా స్వామి వెంకటరమణ స్వామి ఎంత లిస్టు చదివేస్తాం, ఎంత ఆనందపడిపోతాం. అందుకని ఆయన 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 ఉండే ప్లేస్ పేరేంటి? ఆనంద నిలయం. అందుకే అన్నమయ్య ఏమంటాడు? భావింప సకల సంపద రూపమది ఓ పావనమునకెల్ల పావనమయము పావన. అంత పావనం మనకుంటే ఈ పాపిష్టి మతాలు మనకెందుకు నాన్న? స్థానం ఉందా దాంట్లో? ఓ అమ్మ ఉందా? ఓ అన్నం ఉందా? ఓ వస్త్రం ఉందా? వీళ్ళు మనకు ఉపన్యాసాలు ఇస్తే ఎలా నాన్న? దొంగలు దగులు బజీలును కదా. అందుకని రియాక్ట్ అవుతున్నా అంతే నాన్న.
ఓకే.
తల్లి ఎవరికి నచ్చినా నచ్చపోయినా. మీ నాన్నగారి పేరేంటి?
దుర్గా ప్రసాద్.
అతను ఎవరినో అడిగాను, వాళ్ళ నాన్న పేరు పెచ్చయ్య. బాగులేదు. బాగుపోతే ఏంటి? బాబు ప్రభాస్ అని చెప్తారేటి? నేను నచ్చపోతేను వాళ్ళ నాన్న పేరు పెచ్చయ్యే అదే చెప్తాడు కదా. అలాగే నిజమే చెప్తాను, ఈ దేశానికి ఈ దేశానికి ఎడారి మతాలకి ఏ సంబంధం లేదు. ఇది సనాతన భూమి, సనాతన ధర్మానికి చెందిన భూమి. ఓ రామసేతు ఎక్కడుంది? ఓ ద్వారకా నగరం ఎక్కడుంది? ఓ రామాయణం ఇక్కడ జరిగింది? ఓ భారతం ఇక్కడ జరిగింది? ఇది this the land of Valmiki, this the land of కల్కి, this the land of Vyasa, this the land of Madhva, this the land of Shankara, this the land of Ramanuja, this the land of Annamacharya. ఈ బ్యాండ్ గాలికి మాకు సంబంధం ఏంటా?
అందరిదే ఒకే డిఎన్ఏ, అందరు ఇక్కడ వాళ్ళకి పుట్టారు, బుర్ర దొబ్బిన వాళ్ళు గొర్రెలయ్యారు, అంతే. That's all. ఒక్క మాట కూడా వెనక్కి తీసుకోను. ఎవరినైనా సరే ఛాలెంజ్ చేయమను. ఒక్క రిక్వెస్ట్, కామెంట్లో తిట్టేవాళ్ళు కొంచెం మీ పేరుతో, వీలైతే మీ అమ్మ నాన్న పేరు కూడా చెప్పుకుని తిట్టండి, ఎందుకంటే మాకే పుట్టారు కాబట్టి. ఎడిటింగ్ చేయకు. ఓకే, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. నడరా నాన్న.